ఎన్. భారతీదేవి గారి రచన పవిత్ర ప్రేమ 12వ భాగం. నిజం చెప్పాలంటే నువ్వు ఆ వృత్తిలో ఉండటానికి అర్హత లేని దానివి. ఏ మనిషి అయినా తప్పు చేస్తే ధన నష్టం అవుతుంది కానీ ప్రాణ నష్టం జరగదు. కానీ ఒక డాక్టర్ తప్పు చేస్తే జరిగేది ప్రాణ నష్టం. సృష్టిలో అన్నిటికంటే విలువైనది ప్రాణం. నీకు డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చింది మనుషులకు ప్రాణం పోయటానికి కానీ తీయటానికి కాదు. స్నేహద్రోహం చెయ్యవచ్చు, ఆత్మద్రోహం చేసుకోవచ్చు, కానీ వృత్తి ద్రోహం చెయ్యకూడదు. నువ్వు పవిత్రమైన వృత్తికే ద్రోహం చేశావు. చెయ్యరాని నేరం చేశావు. ప్రాణాలతో చెలగాటమాడుకునే హక్కు నీకెవరిచ్చారు? నువ్వు ఒక బాధ్యత గల డాక్టర్వా? నో అనే పదాన్ని పలికే అర్హత కూడా నీకు లేదు. నిజంగా నువ్వు బాధ్యత గల డాక్టర్ అయితే ఇలా ప్రవర్తిస్తావా? నీ స్వార్థం కోసం మరో నిండు ప్రాణాన్ని బలి తీసుకోవాలనుకుంటావా? నీ సంతోషం కోసం ఎంతమందినైనా బాధ పెట్టగల నువ్వు మనిషివా? నువ్వు చేసిన పనికి 5వ నెంబర్ రూమ్లో ఉన్న పేషెంట్ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించావా? ఒక్క క్షణం అతని గురించి ఆలోచించినట్టయితే ఇంత నీచానికి దిగజారగలిగేదానివా? ఈ వృత్తికి ద్రోహం చేయగలిగేదానివా? ఆడవాళ్ల మనసు సున్నితమంటారు, మమతకు కరుణకు నిలయమంటారు. కాదు, అబద్ధమని, స్త్రీగుండె పాషాణమని నిరూపించావు నువ్వు. నీ స్వార్థం ముందు నీ సాటి స్త్రీ కార్చే కన్నీళ్లు నీకు కనిపించలేదు. నీ స్వార్థం ముందు బాధతో అలమటిస్తున్న పేషెంట్ కనిపించలేదు. మనల్ని చూసి ఇతరులు గర్వించనక్కర్లేదు. మనల్ని చూసుకొని మనం గర్వపడే విధంగా ఉంటే చాలు. నేను ఇంకా ఎక్కువగా మాట్లాడితే నీ గుండె బ్రద్దలవుతుంది, నీ మనస్సు ముక్కలవుతుంది. నా ముందు తలెత్తుకొని నిలబడగలిగే అర్హత కూడా నీకు లేదు. కానీ నీ ప్రేమలో స్వార్థం, అపవిత్రం, అవినీతి ఉంది. వృత్తికే కాదు, ప్రేమకు కూడా ద్రోహం చేశావు నువ్వు. దేన్నైనా పుచ్చుకోవటంలో ఆనందం ఉంటుంది. ప్రేమలో మాత్రం ఇవ్వడంలో ఆనందం ఉంటుంది. ప్రేమంటే ఏమిటి? క్షణికమైన సుఖం అనుకుంటున్నావా? జీవితాలతో ఆట అనుకుంటున్నావా? ప్రేమను పంచి ఇవ్వటం తప్ప అతని నుంచి ఏది, చివరకు ప్రేమను కూడా ఆశించకూడదు. అంత నిస్వార్థంగా ఉండాలి ప్రేమంటే. నాలుగు కళ్ళు కలుసుకోవటం కాదు ప్రేమంటే, రెండు మనసులు కలవాలి. ప్రేమించిన వాళ్ళు ప్రేమ కోసమే జీవించాలి, ప్రేమ కోసమే మరణించాలి. అటువంటి ప్రేమే అమరం, శాశ్వతం. అందుకే సలీం, అనార్కలి, రోమియో జూలియట్ లాంటి వాళ్ళ ప్రేమలు ఇప్పటికీ చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయాయి. మోహన, సిద్ధార్థని రేపు డిశ్చార్జ్ చేస్తున్నాను. నీకిష్టమైతే బిల్లు పంపు, లేకపోతే నీ ఇష్టం. అతను మాత్రం రేపు నర్సింగ్ హోంలో ఉండటానికి వీల్లేదు. సాగర్ గొంతులో ఇంతకు ముందెన్నడూ వినిపించని కర్కశత్వం చోటు చేసుకుంది.
విసురుగా రూంలోంచి వెళ్ళిపోయాడు. ఆలోచనలోంచి తేరుకున్న మోహన లేచి ఫ్రిడ్జ్లోంచి వాటర్ బాటిల్ తీసుకుని గటగటా తాగేసింది. బెడ్ మీద నుంచి కదలాలనిపించలేదు. మళ్ళీ వెళ్ళి పడుకుంది. సాగర్ వెళ్ళిన దగ్గర నుంచి ఆలోచనలు ఆమెని వదలటం లేదు. పిండిమరలో గోధుమ గింజలా ఆలోచనల మధ్య నలిగిపోతుంది. ఏ ఆలోచనకు ముగింపు లేకుండా పోయింది. అవి కేవలం ఆలోచనలు మాత్రమే కాదు, ఆమె గతం తాలూకు జ్ఞాపకాలు కూడా. కొన్ని తీపి జ్ఞాపకాలైతే ఇంకొన్ని బాధతో కూడిన వర్ణించనలవి కాని వేదనాభరితాలు. తను అనుభవించిన అనుభూతులన్నీ కళ్ల ముందు సజీవంగా కదలాడుతున్నాయి. సాగర్ వెళ్ళిన దగ్గర నుంచి ఏదో జరగకూడనిది జరగబోతున్నట్లుగా ఏదో అనూహ్యమైన భావన కలుగుతుంది. సాగర్ని అభిమానంగా, స్నేహంగా చూడటమే నేను చేసిన తప్పు. ఇప్పుడు ఆ తప్పును దిద్దుకునే అవకాశం కూడా లేకుండా పోయింది. సాగర్ తను ఒకేసారి MBBS పూర్తి చేశారు. సాగర్ తెలివితేటలు, మేధాసంపత్తి చూసి చాలామంది అమ్మాయిలు అతన్ని అభిమానించేవారు. తన తోటి డాక్టర్స్ని పెళ్లి చేసుకుంటే అతనికున్న మేధాతనం, ప్రతిభ మరింత రాణిస్తాయని అతడి ఫ్రెండ్స్ చాలామంది పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చేవారు. ఎవరినీ అతని జీవితంలోకి ఆహ్వానించలేదు. తనంటే అమితమైన ప్రేమను పెంచుకున్నాడు. తనెక్కాల్సిన రైలు ఒక జీవితకాలం లేట్ అన్నట్లుగా సాగర్ తన మనసు విప్పి చెప్పేసరికి తను సిద్ధార్థ ప్రేమలో తలమునకలై ఉంది. ఫలితంగా సాగర్ ఎంత మేధావి అయినా, ఎంత ప్రేమికుడు అయినా అతని ప్రేమను తిరస్కరించక తప్పలేదు. సాగర్ ప్రాక్టీస్ పెట్టాడు. ఆ తర్వాత ఎన్నో సంఘటనలు ఒకదాని వెంట ఒకటి జరిగిపోయాయి. అందరినీ అన్నీ పోగొట్టుకున్న తర్వాత అతనే ఆధారమయ్యాడు. అతని సలహా మీదనే ఇక్కడికి రావటం, అతని సలహా మీదనే బంగళా కొనటం, నర్సింగ్ హోమ్ పెట్టడం జరిగింది. ప్రాక్టీసే లోకంగా జరిగిపోయింది ఇంతకాలం. సిద్ధార్థ ప్రవేశంతో మళ్ళీ మనసు వాయుగుండం పడిన సముద్రంలా అల్లకల్లోలమైంది. సిద్ధార్థ ప్రవేశంతో సాగర్ ముఖంలో ద్వేషం, అసూయ లాంటి ఛాయలు మచ్చుకైనా కనిపించలేదు. అతని మౌన నిశ్శబ్దం, చిరునవ్వులోని అంతరార్థం ఆమెకి అంతుపట్టలేదు. సాగర్ తనను దోషిగా నిర్ణయించి ఎన్ని మాటలన్నాడు. తను కేవలం డాక్టర్ మాత్రమే కాదు, తను కూడా అందరిలాంటి మామూలు మనిషే. తనకు కోరికలున్నాయి. ప్రియుడి నుంచి ప్రేమాదరణలు, శరీరవాంఛ అప్పుడప్పుడు తను కూడా ఒక స్త్రీయేనన్న విషయాన్ని గుర్తుకు తెస్తూ ఉంటాయి. సాగర్కి నన్ను విమర్శించగల హక్కు, అధికారం ఉన్నాయి. నా ఒంటరితనంలో అతనే చేయూతనిచ్చాడు. ఈరోజు సమాజంలో తన అభివృద్ధికి అతనే కారణం. అందుకే అతనికి తలవంచటం. సాగర్ కూడా నన్ను అర్థం చేసుకోలేకపోయాడు. బాబుని అభిమానించటం కూడా స్వార్థమేనన్నాడు. ఈ ఒంటరితనాన్ని ఎంతకాలమని భరించగలదు? ఒంటరి ఈ నా బ్రతుకులో ఎడారిలో ఒయాసిస్సులా అయింది బాబు ప్రవేశం.
బాబు రాకతో నాలోని నిరాశ, నిర్లిప్తత మాయమయ్యాయి. అందుకే బాబుకు దగ్గరవ్వాలని ప్రయత్నిస్తున్నానని చెప్పినా అతను నమ్మే స్థితిలో లేడు. ఎంత సంపాదించినా ఏం లాభం? పేరు ప్రతిష్టలు, సంపాదన ఎవరి కోసం? ఎవరు చూసి ఆనందించటానికి? బాబుని అభిమానించడం తప్పు కాకపోయినా నేను చేస్తున్న పని తప్పు అని నాకు తెలుసు. తెలిసినా నాలోని స్వార్థం, నిస్సహాయత ఆ వైపే మొగ్గు చూపాయి. సమాజంతో నాకు పని లేదు. నన్ను గురించి పట్టించుకోని సమాజం గురించి నేనెందుకు పట్టించుకోవాలి? తను పురాణకాలపు సీతా సావిత్రి లాంటిదే. అందుకే మనసా వాచా కోరుకున్న సిద్ధార్థకే పరిమితమై ఉండటం. తనను ఆదరించి, గౌరవించి, లాలించి ప్రేమించగల అతని ప్రేమ కోసం తనెంతగా తల్లడిల్లిపోతుందో అతనికేం తెలుసు? తన జీవితంలో ఎదురైన చేదు అనుభవాలు తిరిగి పునరావృతం కాబోతున్నాయా? సాగర్ ఎలా మాట్లాడినా ఇప్పుడు సిద్ధార్థ విషయంలో నిర్ణయం తీసుకోవాల్సింది తను. తను ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంది. సాగర్ది పవిత్రమైన వింత మూగ ప్రేమ. నాది? ఆ ప్రశ్నకు సమాధానం చెప్పుకోగల ధైర్యం ఆమెకు లేదు. ఆమె ఆలోచనకు తెరపడింది. కన్నీళ్లతో దిండు తడిసిపోయింది. ఇక ఆ కళ్లలో కన్నీళ్లు ఇంకిపోయాయేమో, ఆమె కళ్ళు ఇప్పుడు పొడిగా ఉన్నాయి. హారికా నిలయం. హారికా నిలయం రంగురంగుల విద్యుద్దీపాలతో వెలిగిపోతూ పెళ్లివారిల్లులా హడావుడిగా ఉంది. పెద్ద పెద్ద హోదాల్లో ఉన్న వ్యక్తులు ఒక్కొక్కరు కార్లు దిగి వస్తుంటే వాళ్ళ బట్టల మీద నుంచి వస్తున్న ఖరీదైన ఫారెన్ సెంటు పరిమళాలు ఆ పరిసరాలంతటా వ్యాపిస్తున్నాయి. ఆ ఇంటి కాంపౌండ్లో ఆగి ఉన్న కార్లను చూస్తే చాలు, లోపలికి వెళుతున్న వ్యక్తులు ఎటువంటి వారో అర్థమవుతుంది. హారికా నిలయాన్ని 10 మంది పనివాళ్లు 4 రోజులుగా అలంకరించారు. అందమైన హారికా నిలయంలోకి అడుగుపెట్టగానే మరో లోకంలోకి అడుగుపెట్టినట్టుగా ఉంది. మడత నలిగిన నైట్ సూట్ డ్రెస్సులో ఉన్న సర్వర్లు అతిథులు కోరిన ఏ పానీయాన్నైనా అతి వినయంగా క్షణాల మీద వారి ముందుంచుతున్నారు. ఖరీదైన సూటులో రాకుమారుల్లా హుందాగా ఉన్నాడు అందరి మధ్య నిలబడున్న సిద్ధార్థ. ఖరీదైన జరీ చీరలో విలువైన నగలతో మెరిసిపోతూ అతని పక్కన కూర్చుంది హారిక. యాక్సిడెంట్ జరిగి 3 నెలలు హాస్పిటల్లో ఉండి క్షేమంగా ఇంటికొచ్చిన సందర్భంగా వాళ్ళ మామగారు ఏర్పాటు చేసిన ఫంక్షన్ అది. ఆయన సిటీలో పేరున్న బిజినెస్ మ్యాగ్నెట్ కావటంతో సిటీలో ప్రముఖ పారిశ్రామికవేత్తలందరూ హారికా నిలయంలోనే ఉన్నారని చెప్పొచ్చు. మిస్టర్ సిద్ధార్థ, మీరింత ప్రమాదం నుంచి క్షేమంగా బయటపడగలిగారంటే నిజంగా అది మీ అదృష్టం కాదు, మీ భార్య అదృష్టం అంటూ పొగిడి తను తెచ్చిన ఉంగరాన్ని సిద్ధార్థ వేలికి తొడిగాడు వాళ్ళ పార్ట్నర్ విక్రమ్. గేటు ముందాగిన కారులోంచి ముందుగా సాగర్ దిగాడు. మోహన కనిపించకపోయేసరికి సిద్ధార్థ ముఖం చిన్నపోయింది. భార్యాభర్తలిద్దరూ వెళ్ళటమే కాకుండా వాళ్లతో పాటు హారిక నాన్నగారు కూడా వచ్చి సాగర్ను, మోహనను ఫంక్షన్కి తప్పనిసరిగా రావాలంటూ ఆహ్వానించారు. అయినా మోహన రాకపోవటం చాలా బాధ అనిపించింది సిద్ధార్థకు. ఇంతలో మోహన కూడా కారు దిగింది. గుండెలు నిండుగా గాలి పీల్చుకున్నాడు సిద్ధార్థ. భార్యాభర్తలిద్దరూ ఎదురెళ్ళి మోహనని, సాగర్ని ఆహ్వానించారు. నీ భర్తను కాపాడుకోగలిగావు, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఈ శుభ సందర్భంలో ఈ అన్నయ్య నీకు ఇస్తున్న చిన్న బహుమానం అంటూ సాగర్ వెండి కుంకుమ భరిణ హారిక చేతుల్లో ఉంచాడు. సాగర్ మాటలకు చర్రున చూసింది అతని వైపు మోహన. అతను కావాలని తనను అవమానించటానికి అలా మాట్లాడుతున్నాడు అనుకుంది. నలుగురి మధ్య అనలేక కోపంగా ముఖం పక్కకు తిప్పుకుంది. మీ కృషి మూలంగానే నా భర్త నాకు దక్కారు. జీవితమంతా మీకు రుణపడి ఉంటానన్నయ్యా. ఈరోజు మీరిద్దరూ మా ఇంట్లో ఉండిపోవాలి అంది ఆప్యాయంగా హారిక. సాగర్ గారు ఉంటారు, నేను 5 నిమిషాల్లో వెళ్ళిపోవాలి, ఆపరేషన్ కేసుంది అంది మోహన. ఈ ఫంక్షన్ ఏర్పాటు చేసిందే మీ ఇద్దరి కోసం. అటువంటిది మీరుండకుండా వెళితే మాతో పాటు ఫంక్షన్ ఏర్పాటు చేసిన మా నాన్నగారు కూడా బాధపడతారు. మోహన గారు ప్లీజ్, కనీసం ఫంక్షన్ పూర్తయ్యే వరకైనా మీరుండాలి అంది మోహన చేతిని తన చేతిలోకి తీసుకుంటూ హారిక. బాబు కోసమైనా ఉంటుంది అన్నాడు సాగర్ నవ్వుతూ. సాగర్ ఏమిటి అందరి మధ్య నన్ను కమాండ్ చేసినట్లు మాట్లాడతాడు ఉక్రోషంగా తనలో తాను అనుకుంది. సిద్ధార్థ బాబును తీసుకువచ్చాడు. ఒక్క ఉదుటిన బాబు మోహన్ దగ్గరకు వచ్చాడు. పోయిన పెన్నిది దొరికినట్టుగా ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోతూ బాబుని ఎత్తుకుంది మోహన. సార్, రేపు జరగబోయే టెండర్స్లో మీకు ఆపరేషన్ కావాలి అని రిక్వెస్ట్ చేశాడు సిద్ధార్థ ఇంజనీర్ పాంచజన్యాన్ని. ఈ టైంలో కూడా బిజినెస్ వ్యవహారాలైనా అందరితో సరదాగా మాట్లాడకుండా అంది హారిక. మీ వారు నిద్రలో కూడా బిజినెస్ వ్యవహారాలని గురించి ఆలోచిస్తారు. లేకపోతే బిజినెస్లే కాకుండా కాంట్రాక్టులు ఎలా చేస్తున్నారనుకుంటున్నారు అన్నాడు నవ్వుతూ పాంచజన్యం. మాకున్నది ఒక బాబు, ఎందుకో ఈయన గారికి ఇంత తాపత్రయం నాకర్థం కాదు అంది హారిక. కొడుకుని కోటీశ్వరుని చెయ్యాలని అన్నారు అప్పుడే అటువైపు వచ్చిన హారిక నాన్నగారు. మీ మూలంగానే ఈయన గారు ఇలా తయారయ్యారు. ఏ తండ్రైనా తన కూతురు అల్లుడు సరదాగా హనీమూన్లకు తిరగాలని కోరుకుంటారు. కానీ మా నాన్నగారు మాత్రం చాలా కాలం చాలా విలువైనది. వయసులో శ్రమపడి సంపాదించాలి, వార్ధక్యంలో కూర్చొని అనుభవించాలి. భార్యాభర్తలు సరదాగా గడపాలంటే హనీమూన్లకే వెళ్ళాలా, వెన్నెల రాత్రిళ్ళు చాలవా అంటారు. మా అమ్మగారికి తగిన అల్లుడు గారు. ఈయనగారేమో భోంచేయటం కూడా టైం వేస్ట్ అనుకుంటారు. భోజనం ముందు కూర్చొని కూడా వ్యాపారాలను గురించి ఆలోచిస్తారు కాబోలు. భోజనం చేసేటప్పుడు మీరు తింటున్న కూరేమిటి అంటే కంచంలో కూర చూడకుండా చెప్పలేరు అంది హారిక. అటువంటి భర్త దొరకటం మీ అదృష్టం అమ్మా అన్నారు హారిక నాన్నగారు. భార్యాభర్తల మాటలు పార్టీకి వచ్చిన వాళ్ళంతా వాళ్ళని గురించి గొప్పగా పొగడటం, సిద్ధార్థ పక్కనున్న హారికను అందరూ అదృష్టవంతురాలన్నట్టుగా చూడటం, సిద్ధార్థను బాబును చూడాలని ఎంతో ఆనందంగా వచ్చిన మోహన ఆనందమంతా చల్లటి నీళ్లు చిలకరించిన పాలపొంగులా చల్లారిపోయింది. ఎప్పుడెప్పుడు ఆ వాతావరణం నుంచి బయటపడతామా అన్నట్లు ముళ్ళ మీద కూర్చున్నట్లుగా కూర్చుంది. అల్లుడి ఫ్యూచర్ కాంట్రాక్టులను గురించి ఎంతో గర్వంగా మరెంతో గొప్పగా ఫంక్షన్కి వచ్చిన వాళ్ళతో చర్చిస్తున్నారు హారిక నాన్నగారు.
మోహన మనసులో మాత్రం రేగిన జ్వాలలు మంటలు నూరుతున్నాయి. మీతో పాటే నేను వస్తాను మోహన మెడ చుట్టూ చేతులు వేసి పెనవేసి అన్నాడు బాబు. 3 రోజుల నుంచి ఎందుకు రాలేదు? ఎలా రావాలో తెలియలేదు. డాడీని అడిగాను, మమ్మీని అడిగాను మీ దగ్గరకు తీసుకువెళ్ళమని. వెళ్ళకూడదు అన్నారు అన్నాడు బాబు దిగులుగా ముఖం పెట్టి. నిజంగా నా దగ్గరికి రావాలనుకుంటున్నావా బాబు అంటూ తడికళ్ళతో బాబు తల మీద ముద్దు పెట్టుకుంది మోహన. ఎన్నిసార్లు బాబును ముద్దు పెట్టుకున్నా మోహనకు తనివి తీరటం లేదు. అందరి మాటల మధ్య, నవ్వుల మధ్య, ప్రశంసల మధ్య 2 గంటలు గడిచిపోయాయి. పార్టీకి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరే వెళ్ళిపోసాగారు. మోహనకు త్రిశంకు స్వర్గంలో ఉన్నట్టుగా ఉంది. ఆ వాతావరణంలో ఉండలేకపోతుంది. బాబునొదిలి వెళ్ళలేకపోతుంది. నా నూరేళ్ల జీవితం ఇలా నిస్సారంగా గడిచిపోవాలని రాసిపెట్టి ఉంచాడు కాబోలు ఆ భగవంతుడు దిగులుగా అనుకుంది మోహన.